So one more nice colour in paper silk అండి. డార్క్ లావెండర్ వస్తుంది అనమాట. షేడ్ అయితే టూ గుడ్ ఉంటుంది. డార్క్ లావెండర్ విత్ జరీ బుటీస్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా బోర్డర్స్ తీసుకొని హైలైట్ చేశారండి. ఒకటి వచ్చేసి స్మాల్ బోర్డర్ తీసుకున్నారు, ఒకటి వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బోర్డర్ విత్ కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు అంతా కూడా చూడొచ్చు, చక్కగా హెవీ వీవింగ్లో ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అయితే ఉండదండి. ఈ పర్టికులర్ శారీస్లో బార్డర్ అయితే ఇవ్వలేదన్నమాట హ్యాండ్స్కి. బట్ కలర్ అయితే మాత్రం టూ గుడ్ ఉంది. This the complete look and grabs. So one more beautiful saree in orange colour అండి. ఇది కూడా మనకి కంప్లీట్గా కూడా రామాంగో ఫ్యాబ్రిక్లోనే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. చూడండి, శారీ మొత్తం కూడా మనకి సెల్ఫ్ కలర్లో ఉంటుంది అనమాట. బార్డర్స్ కానీ శారీ కలర్ కానీ అంతా కూడా సెల్ఫ్ కలర్లో ఉంటుంది. All over golden colour zari checks ఇచ్చేసారు. అండ్ కింద చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ మనకి పికాక్ మోటివ్ అనేది మీనాకారి థ్రెడ్స్ తీసుకొని మనకి టూ సైడ్స్ కూడా హైలైట్ చేశారండి. ఈక్వల్ సైజ్ బార్డర్స్ వస్తాయి విత్ టూ సైడ్స్ అనేది. అట్ the same time మనకి పళ్ళులో కూడా సేమ్ పికాక్ అంతా కూడా మీనాకారి యూస్ చేసి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఈ పర్టికులర్ శారీస్కి మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇచ్చేసారనమాట. డార్క్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ హ్యాండ్స్కి వచ్చేసి క్రీపో ప్యాటర్న్లో ఈ ప్యాటర్న్లో మనకి బార్డర్ అయితే ఇచ్చారు. సో చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. So this the complete look. So one more nice colour అండి. ఇది వచ్చేసి డార్క్ చిక్కు కలర్కి లైట్ బ్రౌన్ కలర్కి ఉంటుంది. సో డార్క్ చిక్కు కలర్కి లైట్ చిక్కు కలర్ అని చెప్పచ్చు అనమాట. So very unique combination. 5 pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Tussar georgettes in 5 pieces ఉన్నాయండి. టసర్ జార్జెట్స్లో ఇంత స్టాక్ మెయింటైన్ చేయడం అంటే literally that's not small thing అనమాట. సో చూసారా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జెరీ బంచెస్ ఉంటాయి. మనకి 3 షేడ్స్ ఉంటాయండి, dark gold, silver and then light gold. 3 colour zaris use చేస్తూ హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి బార్డర్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ ఉంటాయండి. షోల్డర్ పార్ట్లో స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద బార్డర్ వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్లోనే సెల్ఫ్ థ్రెడ్ బుటీస్ వచ్చేస్తాయండి. చాలా చాలా బాగున్నాయి. 5 పీసెస్ ఉన్నాయండి, not single piece, 5 pieces ready to dispatch ఉన్నాయి. Grabs. So one more nice saree colour అండి. ఇది వచ్చేసి లైట్ మెరూన్ కలర్లో తీసుకున్నారనమాట. విత్ బ్లాక్ కలర్ బార్డర్స్ ఇచ్చేసారు. సో శారీ అంతా సింగిల్ కలర్ ఉంటుంది. ఓన్లీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి contrast colour with beautiful contrast borders అండి. బార్డర్ కూడా చూడండి చక్కగా కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చేసారు. కింద బార్డర్ అంతా కూడా కలంకారీ డాల్స్ వస్తాయి విత్ బ్యూటిఫుల్ మనకి ఆ remaining part of the sari మీద కలంకారీ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారండి. సో మనకి పళ్ళు వచ్చేసి black colour with Kalamkari dolls ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి అట్లానే లోటస్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట.
So this the complete look of the saree and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Budget friendly range of sarees అండి. Grabs. So one more nice saree in raw mango అండి. ఇది కూడా మనకి బార్డర్స్ అనేది బర్డ్ ప్యాటర్న్లో తీసుకొని బాడీ ఆఫ్ the sari అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ వస్తాయి. మంచి ఆనియన్ పింక్ షేడ్ వస్తుందండి శారీ కలర్ అయితే. సో శారీ అంతా కూడా మనకి సింగిల్ కలర్లో ఉంటుంది అనమాట. ఓన్లీ సింగిల్ కలర్ శారీ ఉంటుంది. ఓన్లీ సింగిల్ కలర్ జరీ మాత్రమే యూజ్ చేసి శారీని హైలైట్ చేశారు. సో పళ్ళు కూడా మనకి సేమ్ శారీలో ఉన్న గోల్డెన్ కలర్ జరీని యూజ్ చేస్తూ పళ్ళు ఇచ్చేసారు. సో దీనికి కాంట్రాస్ట్ గా చూడండి ఎంత బాగుందో, dark chocolate brown colour or else dark wine colour లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట. సో this complete look అండి, చాలా బాగుంది. Grabs. So one more beautiful saree అండి, బ్లాక్ కలర్ లో వచ్చింది. బ్లాక్ కలర్ లవర్స్ ఉన్నారు అంటే చూడొచ్చు. సో జూట్ టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది మనకి శారీ అంతా కూడా వర్టికల్ జరీ లైన్స్ వస్తుంది. సో చూడండి శారీ నేను 4 లేయర్స్ మీద చూపిస్తున్నాను మీకు, ఎంత సాఫ్ట్ ఉందో చూసారు కదా. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు ప్లీట్స్ పెట్టుకోవడానికి, సింగిల్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి అన్నమాట. మనకి 2 సైడ్స్ కూడా చాలా నీట్గా పికాక్ బార్డర్స్ ఇచ్చారు. మనకి పళ్ళులో కూడా 4 సైడ్స్ అనేది ఇచ్చారండి. బ్రొకేడ్లో మనకి పళ్ళు ఇచ్చారనమాట. సో మనకి శారీ అంతా లైన్స్ ఉంది కదా, సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసారనమాట. ప్లెయిన్కి హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు చూడండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్, జూట్ టస్సర్ వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది. Grabs. So one more nice colour combination అండి. ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో హైలైట్ అయిందనమాట బార్డర్ అనేది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా brick red with beautiful parrot design అనేది వీవింగ్లో వచ్చేస్తుంది. ప్యారెట్ అనేది మొత్తం కూడా హెవీ వీవింగ్ ఉంటుంది. షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుందండి. బార్డర్లో కూడా మనకి ప్యారెట్స్ అయితే ఉన్నాయి, బట్ సైజ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. కింద మాత్రం medium size border with heavy weaving. So పళ్ళు కూడా మనకి రిచ్ లుకింగ్ పళ్ళు ఇచ్చేసారు కాంట్రాస్ట్ కలర్లో. సో ప్రీమియం రా మ్యాంగో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ వచ్చినాయి అనమాట శారీస్. సో బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So beautiful colour combination అండి. ఇది వచ్చేసి మనకి నారాయణ పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. సో కంప్లీట్గా కూడా పైతని ప్యాటర్న్ ఆఫ్ మునియా బుటీస్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇట్లానే ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. లిటరలీ సెమీ పైతని లాగా లేవన్నమాట. ప్యూర్ మనకి ఎట్లా అయితే వస్తాయో సేమ్ ప్యాటర్న్లో వచ్చినాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి. చాలా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి ఈజీ టు డ్రే ప్యాటర్న్లోనే ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా మనకి చాలా చక్కగా నారాయణపేట బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకి ఆల్ ఓవర్ పళ్ళు అనేది పైతనీలోనే తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. సో పట్టు శారీస్ ఫీల్ ఉంటుంది కాబట్టి మనకి ప్లెయినే ఇస్తున్నారు. సో మనం వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. So this the complete look of the saree and grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి డార్క్ మెహందీ గ్రీన్ కలర్లో తీసుకున్నారు శారీ అనేది.
With red colour borders ఇచ్చేసారనమాట. నారాయణపేటలో బార్డర్స్ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మునియా బార్డర్ ఉంటుందండి. బార్డర్లో మునియాలో కూడా చూసినట్లయితే చిన్న రెడ్ కలర్ బంచ్ లాగా ఇచ్చేసారనమాట మీనాకారి. Because border మనకి ఏదైతే కలర్లో ఉంటుందో అదే కలర్ మునియా జరీ కూడా ఇచ్చారు. రిచ్ పైతని పళ్ళు ఉంటుంది. ఈ పర్టికులర్ శారీస్కి మనకి దొరికితే ఇట్లాగా ఆల్ ఓవర్ పైతని ఉంటుంది కదండి, అలా బ్లౌజ్ పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో పళ్ళు పైతని ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయి. సో ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, grabs. So one more beautiful saree అండి, yellow with royal blue colour కాంబినేషన్లో ఇచ్చారనమాట. ఇది కూడా మనకి మైసూర్ సిల్క్లోనే వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి విత్ నైస్ బార్డర్స్ అండి. కాంట్రాస్ట్లో బార్డర్స్ కూడా మనకి హెవీ వీవింగ్ ఉంటుందన్నమాట. రిచ్ పళ్ళు విత్ కంప్లీట్ వర్టికల్ జరీ లైన్స్తో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాడీ హగ్గి ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. So this the complete look and grab. One more beautiful colour combination in Maheshwari silk pattern అండి. సో ఇది కూడా మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. So let's see the complete look ఎట్లా ఉంటుంది. సో this the complete look అండి. మనకి శారీ అంతా కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది, బ్లాక్ కలర్లో పోచంపల్లి ప్యాటర్న్ ఆఫ్ పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. మనకి శారీ అంతా కూడా ప్రింట్ వస్తుందండి, ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది. అండ్ మనకి బార్డర్స్ చూడండి ఎంత బాగుంటాయో. పికాక్ తీసుకొని మనకి చిన్న బార్డర్లో కూడా ఎంత నీట్గా ఇచ్చారో చూడొచ్చు వర్క్మెన్షిప్ అనేది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా పోచంపల్లి ప్యాటర్న్లో బ్లౌజ్ ఉంటుంది విత్ బార్డర్ ఉంటుంది అనమాట. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అందరికీ శారీస్ అయితే తప్పకుండా అందుతాయి అనమాట. So this the complete look of the saree and grabs. One more beautiful saree అండి. ఇది కూడా మంచి టీల్ కలర్ లో తీసుకున్నారు, kind of ocean blue colour అని చెప్పొచ్చు. సో మనకి ఈ ప్యాటర్న్ ఏంటంటే అన్ని కూడా క్యాటలాగ్ శారీస్ అండి. సో మనకి ఈ క్యాటలాగ్ వచ్చేసి 4 కలర్స్ వచ్చినాయి. సో ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, మంచి చందేరి పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే. అండ్ this is all weaving లో వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా వీవింగ్ లోనే ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. సో మనకి త్రూ అవుట్ the sari చూడొచ్చు, ఇట్లానే బంచెస్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు ఆల్ ఓవర్ the sari అనేది. అండ్ మనకి షోల్డర్ సైడ్ కూడా చక్కగా రిచ్ బార్డర్ ఉంటుంది విత్ కంప్లీట్ హెవీ వీవింగ్ ఉంటుంది. అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో, డబుల్ బార్డర్ ఇచ్చారు. ఒకటి వచ్చేసి సింపుల్ లైన్స్ లాగా పేరప్ చేశారు, ఇంకొకటి వచ్చేసి కాంజీవరం బార్డర్ లాగా వీవింగ్ తో ఇచ్చారు. సో మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఇస్తారండి. సో మనకి పళ్ళు ఏదైతే కాన్సెప్ట్తో డిజైన్ ఉంటుందో సేమ్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ కూడా పేరప్ చేయడం జరుగుతుందండి. So this a beautiful blouse and borders ఉంటాయి బ్లౌజ్కి కూడా మనకి. సో ఒకసారి complete look of the saree చూద్దాము, జస్ట్ have look.
Beautiful light orange colour అండి, చాలా బాగుంది శారీ అయితే. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి బార్డర్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ వస్తాయండి. టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్స్ ఉంటాయి. సో పేపర్ సిల్క్కి సాటిన్ బార్డర్స్ అండి. అసలు ఎంత కొత్తగా ఉందండి అసలు డిజైన్ అనేది, లిటరలీ చాలా అంటే చాలా బాగుంది. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. త్రూ అవుట్ the sari వచ్చేసి ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. హెవీ పళ్ళు ఉంటుంది మనకి, కంప్లీట్గా కూడా బ్రొకేట్ స్టైల్లో పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. So this the rich blouse. Blouse కూడా చక్కగా సాటిన్ బోర్డర్స్ అయితే పేరప్ చేశారు. మిస్ చేసుకోవద్దు, శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. Grabs. Thank you. So beautiful sari అండి, మంచి టిష్యూ గోల్డ్లో baby pink colour combination border అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ సెమీ కాంజీవరం శారీ అండి. సో వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అయితే తీసుకున్నాం అనమాట. సో శారీ అంతా కూడా బాడీ ఇట్లా ఉంటుందండి, మొత్తం కూడా హెవీ వీవింగ్లో జిగ్జాగ్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో అసలు gold with baby pink colour combination చూడండి, చాలా బాగుంది. సో పైన వచ్చేసి బేబీ పింక్ కలర్ బార్డర్, కడీ బార్డర్ తీసుకున్నారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. This the heavy పళ్ళు, మనకి పళ్ళు కూడా కంప్లీట్ గోల్డెన్ కలర్లోనే తీసుకున్నారు. శారీ అయితే టిష్యూ బేస్లో ఉంటుంది, విత్ హ్యాండ్మేడ్ టాజిల్స్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా చక్కగా శారీ అనేది కంప్లీట్గా కూడా గోల్డెన్ కలర్లో తీసుకున్నారండి. ఓన్లీ బార్డర్స్ మాత్రమే మనకి బేబీ పింక్ కలర్లో ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అసలు ఈ ప్రైస్కి శారీ అంటే ఎవరు నమ్మరండి, లిటరల్లీ అంత బాగుందన్నమాట. So this the complete look of the sari. So చాలా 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 ఫాస్ట్గా ఉండండి గ్రాబ్ చేసుకోవడానికి. Thank you.